మొన్న కాల్షియం కోసం పాలు వద్దని చెప్పాను. ఎందుకంటే పిల్లకాయలకు పొద్దున్నే పాలు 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 అని చెప్పి బూస్ట్, కాంప్లాన్ లాంటి పొడులు ఒక 3 స్పూన్లు వేస్తారు, చక్కెర ఒక 3 స్పూన్లు వేస్తారు. మొత్తం ఆ గ్లాస్ పాలు మీకు కోకు పెప్సీ కంటే ఎక్కువ చక్కెర ఉంటుంది. మరి పాలల్లో ఏముందో తెలుసా? మంచి క్వాలిటీ ప్రోటీన్, దాదాపుగా అన్ని vitamins, calcium, potassium, magnesium, phosphorus, ఇట్లా అద్భుతమైన మినరల్స్ ఇలా ఎన్నో ఉన్నాయి పాలల్లో. అది పాలు అనేది ఒక సూపర్ ఫుడ్ అనుకోవచ్చు. కాకపోతే భారతదేశంలో చాలా మందికి పాలు అలర్జీ ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసు? దాన్ని లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటారు. ఎక్కువగా పొట్టపురం లాగా తెలుస్తుంటుంది. రోజుకి మనకు కావాల్సింది 300 ml, అంటే ఒక మంచి గ్లాస్ నిండా పాలు కానీ పెరుగు కానీ. సో పాలు బదులు ఏం తీసుకోవచ్చు? పెరుగు తీసుకోవచ్చు. పాలల్లో ఉండే దాదాపు అన్ని పెరుగులో ఉంటాయి. ఎక్స్ట్రాగా మీకు మంచి ప్రోబయాటిక్ పెరుగు, డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. పెరుగు పాలు కంటే బెటర్ గా అవుతుంది. పెరుగు అన్నా కదా అని దాంట్లో చక్కెర వేసుకుని లస్సీ చేసుకుని తాగమని కాదు. పాలల్లో చక్కెర వేసుకుంటారు, పెరుగులో చక్కెర అవసరం లేదు, అట్టే తినచ్చు.